ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది పరిశుద్ధ దినం. అవును, మరి విశేషముగా ఆయన సన్నిధికి మనము మన పడకల యొద్ద నుంచి లేచి మన కుటుంబ సమేతముగా ఈ పరిశుద్ధ దినం మన పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికి, అవును, ఆసక్తి కలిగి శ్రద్ధతో ఆయనను వెదికేవారముగా, ఆయన సన్నిధిని ఆనందించేవారముగా ఉండాలి. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న ప్రత్యక్షపు వాక్కు కీర్తనలు 9వ అధ్యాయం 1వ వచనమును చదువుకుందాం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినము మన ప్రభుని స్తుతించే దినం. ఏ విధంగా మనము మన ప్రభుని స్తుతించాలి, ఏ విధంగా ఆరాధించాలి అంటే మన పూర్ణ హృదయముతో, హృదయపూర్వకముగా మన ప్రభువుని నిండు మనసుతో ఆరాధించే దినం. అవును, ప్రతిదినము ఆయన మనకు తోడుగా ఉండి ఆయన సన్నిధిని అన్ని వేళలా మనకి దయచేసిన దేవదేవుని గడిచిన 6 దినములు మన ఉద్యోగములో, మన యొక్క విద్యలో, మన ప్రయాణాలలో, మన బిజినెస్లో, అన్ని మన వ్యక్తిగత పనులలో మన ప్రభు మనతో ఉన్నాడు కనుకనే మనము ఈ ఉదయకాలము క్షేమముగా లేవనెత్తబడ్డాం. గత రాత్రే గతించిన వారు ఎందరో లోకంలో ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ దినము చూడకుండా తమ పడకల యొద్దనే మరణించిన వారు ఎంతో మంది లోకంలో ఉండగా మన కాపరి, మన రక్షకుడు కునుకక నిద్రించక మనలను భద్రపరుస్తున్న దేవాతి దేవుణ్ణి ఆరాధించే దినం ఈ పరిశుద్ధ దినం. ఏ విధంగా ఆయన్ని ఆరాధించాలి? మన పూర్ణ హృదయముతో మన ప్రభువుని స్తుతించాలి, ఆరాధించాలి. అంతేకాదు, ఆయన అద్భుత కార్యములను మనము వివరించాలి. భక్తుడు సెలవిస్తున్న రీతిగా, అవును, ఆయన కృప కొరకు మరి మనము వేచి ఉండి మనము మన నోటితో మన జిహ్వ ఫలము ఆయనకు అర్పించే అనుభవములో మన ప్రభు యొక్క అద్భుత కార్యాలు, ఆయన ఎన్ని అద్భుత ఆశ్చర్య కార్యాలు ఈ లోకములో మరి తన ప్రజల మధ్య మన జీవితాలలో చేసి ఉన్నాడు కనుక అవును, ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన దేవదేవుణ్ణి మరి ఆయన చేసిన అద్భుతములను వివరించాలి. మన నాలుకతో, మన నోటితో, మన హృదయముతో, మన తలంపులతో, ఆత్మతో, సత్యముతో ఈ పరిశుద్ధ దినము నీ ప్రభువుని ఆరాధించడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ నోటితో ఎన్నో ఆయన యొద్ద ప్రభువా నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, లేక మరి నాకు అది దయచేయి, ఉద్యోగం దయచేయి, మరి నా యొక్క బిజినెస్ని దీవించు అన్నీ అడుగుతూ ఉంటాం. కానీ ఆయన అద్భుత కార్యములను వివరించే దినం ఈ దినం. ఆయనను ఏ ఒక్కటి కూడా ఈ పరిశుద్ధ దినం అది దయచేయి ప్రభువా, ఇది దయచేయి ప్రభువా అని ఆయనను అడుగుకొనకుండా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అద్భుత కార్యములను మనము వివరించాలి. ఆయన పూజార్హుడు, ఆరాధనకు యోగ్యుడు, మరి ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తి కలిగిన నీ దేవుని యొక్క ఔన్నత్యాన్ని వివరించు. తద్వారా మెండైన కృప, మెండైన ఆశీర్వాదం సమృద్ధిగా నీకు లభిస్తుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను ఆరాధించుట వలన, హృదయపూర్వకంగా ఆయనను ఘనపరచుట వలన నీవు ఏ బంధకాలలో ఉన్నప్పటికీ, ఏ శ్రమలో ఉన్నప్పటికీ, ఏ కలవరములో ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి కూడా నీకు విడుదల లభిస్తున్నది. నీ ప్రభువుని పూర్ణ మనసుతో స్తుతించుట వలన, నీ ప్రభువు చేసిన కార్యములను, ఆయన అద్భుత కార్యములను నీవు వివరించుట వలన గొప్ప విడుదల, గొప్ప క్షేమం, ఆయన కృప, సమాధానం నీకు సమృద్ధిగా లభిస్తుంది. కనుక ఈ పరిశుద్ధ దినం ఏ ఒక్కరు ఇంట ఉండి మీ వ్యక్తిగత పనులలో ముందుకి కొనసాగకుండా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరి మన కొరకు కలువరి శిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టి, అవును క్రయధనము చెల్లించి మూడో దినమున పునరుద్ధానుడుగా లేచిన దేవదేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ, అవును ఆయన నామాన్ని ఆరాధించడానికి కుటుంబ సమేతముగా ఆయన సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, పూర్ణ హృదయముతో నిన్ను స్తుతించే బిడ్డలంగా తండ్రి, నీ అద్భుత కార్యములను వివరించే బిడ్డలముగా ఈ పరిశుద్ధ దినం మా జీవితాలలో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడో, ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడో, ప్రతి మానవాళి కొరకు ప్రభువా నీవు క్రయధనము చెల్లించావు. ఈ పరిశుద్ధ దినము పరిశుద్ధుడైన నిన్ను ఆరాధించడానికి ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ నీ సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడే బిడ్డలుగా ఉంచు. నిన్ను గనపరచుటలో, నీ కార్యములు వివరించుటలో, పూర్ణ మనసుతో నిన్ను ఆరాధించుటలో నీ బిడ్డలను బలపరచండి, సిద్ధపరచండి. నీ బిడ్డలు ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ భయములో ఉన్నారో, ఏ కృంగుదలలో ఉన్నారో నిన్ను ఆరాధించుట ద్వారా వారికి గొప్ప విడుదల ప్రభువా, వారికి గొప్ప విడుదల, గొప్ప విజయం లభిస్తుంది అన్న దృఢ నిశ్చయత నీ బిడ్డలకి దయచేయండి. వారికి కలిగిన బంధకాల నుంచి, శ్రమగల పరిస్థితుల నుంచి, బలహీనమైన పరిస్థితుల నుంచి యేసు శక్తి కలిగిన నామములో విడిపించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మదేవా, నీ కొందనాలు. ఈ దినమంతయు నీ కృపా సమాధానము నీ బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించి ఏ ఒక్కరూ ఇంట ఉండకుండా కుటుంబముగా నిన్ను ప్రభువా ఆరాధించుటలో నీ బిడ్డలు ప్రథమ స్థానములో నిలపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.